అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. నేను మీ హకీమ్ Moulana Shareef Hussaini. ఈరోజు మేము అన్నిటికంటే ఉత్తమమైన breakfast Shifa Talbina healthy immunity booster మీ ముందు మేము తయారు చేయబోతున్నాము. ముందు ఒక కప్ తీసుకోండి, ఒక గ్లాస్ అయినా ఒక కప్ అయినా తీసుకోండి. హాఫ్ కప్ నీళ్ళు వేసుకోండి అండి, హాఫ్ కప్ నీళ్ళు. డైరెక్ట్ పాలల్లో వేస్తే ఏదైతే ఇది పౌడర్ ఉందో అది మరీ థిక్ అవుతుంది. అందువల్ల టూ స్పూన్స్ వేయండి సార్, టూ స్పూన్స్. ఒక స్పూన్ వేసాను, టూ స్పూన్స్ ఒక మనిషి కోసం, ఒక్కరి కోసం టూ స్పూన్స్. ఇద్దరు తినాలా, మేము హాఫ్ లీటర్ పాలలో చేస్తున్నాము. నిండు వేయండి పెద్ద స్పూన్. ఫోర్ స్పూన్స్ వేసాను ఇద్దరి కోసం. మంచిగా మిక్స్ చేయండి. కొద్దిగా నీళ్ళల్లో మిక్స్ చేసుకున్నారు. ఎవరైతే పాలల్లో తాగలేరో నీళ్ళల్లో కూడా బాయిల్ చేసుకోవచ్చు. టూ గ్లాస్ నీళ్ళల్లో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసి రాగి జావలాగా బాయిల్ చేసుకోవాలి అంతే. దాని తర్వాత దాంట్లో హనీ అయినా కలుపుకోవచ్చు, బెల్లమైనా కలుపుకోవచ్చు. ఇది బాయిల్ చేసిన పాలండి. ఇది ముందు మేము గరం చేసి ఉన్నాము, ఎందుకంటే పచ్చి పాలలో అయితే వేయలేదు. పచ్చి పాలలో కూడా తయారు చేసుకోవచ్చు. హాఫ్ లీటర్ వేసానండి పాలు. చాలా వేడిగా ఉందండి ఇది పాలు. గ్యాస్ ఇప్పుడు మేము వెలిగించుకున్నాము. ఇది పాలలో వేసుకోండి సార్, కొద్దిగా వాటర్ కలుపుకోండి ఏమైనా మిగిలి ఉంటే. ఒక ఫైవ్ మినిట్స్ ఇది అలాగే బాయిల్ చేయాలండి, ఐదు నిమిషాలు. రాగి జావ ఎలా చేసుకుంటారో అలాగే, పాయసం పిల్లలకి ఎలా చేస్తారో అలాగే అండి, ఒక ఐదు నిమిషాలు. ఇది థిక్ అయిపోయినా చూడవచ్చు మీరు. ఇలా థిక్నెస్ వచ్చిన తర్వాత దీనికన్నా థిక్ కూడా తినవచ్చు పాయసం లాగా, అంటే పిల్లలకు ఇలా కూడా తాగవచ్చండి. ఓకేనా? ఇది చల్లారిన తర్వాత కొద్దిగా ఒక టూ స్పూన్స్ హనీ కలపండి, లేకపోతే బెల్లం కలపండి. చక్కెర కలపవాకండి అండి. షుగర్ ఏదైతే ఉందో వైట్ పాయిజన్ అంది, అది వైట్ పాయిజన్ లాగా షుగర్ పనిచేస్తున్నది. షుగర్ కలపవాకండి, బెల్లం కలుపుకోండి, లేకపోతే న్యాచురల్ హనీ కలుపుకోండి. మన షిఫా న్యాచురల్స్ నుంచి షిఫా హనీ కూడా తెప్పించి మీరు యూస్ చేయవచ్చు. కొద్దిగా అది కూల్ అయిన తర్వాత, కొద్దిగా అంటే మరీ వేడి వేడి కాకుండా గోరెచ్చ గోరెచ్చంగా మీరు తీసుకోవచ్చు. టూ స్పూన్స్ హనీ కల హనీ కలపాలండి.
స్పూన్ ఇంకొక స్పూన్ కలపండి సార్. అది టేస్ట్ ప్రకారంగా షుగర్ ఉన్న వాళ్ళు ఏం కలపకుండా అయినా యూజ్ చేయవచ్చు. బెల్లం కలపకండి, షుగర్ హనీ కలపకండి, అలాగే యూజ్ చేసుకోండి షుగర్ పేషెంట్స్. లేదండి మాకు టేస్ట్ మంచిగా ఉండాలంటే దీంట్లో ఆల్రెడీ ఖజూర్ ఉంది, ఎండి ఖజూరం ఉంది, దాని ద్వారా షుగర్ వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పిల్లలకు టేస్టీగా అంటే మీరు దీంట్లో హనీ కలపండి సార్. ఉదయం ఒక గ్లాస్, సాయంత్రం ఒక గ్లాస్ ఈ తల్బీనా తాగండి. ఇది ఫుడ్ అండి, ఎటువంటి మెడిసిన్ కాదు. రాగి జావా ఎలా చేసుకుంటున్నారో అలాగే ఉదయం పూట ఈ తల్బీనా మీరు ఇంట్లో తయారు చేసుకొని మీరు తాగండి, పిల్లలకు తాపియండి. బ్రెయిన్ షార్ప్ అవుతుంది, ఎముకలు అరగకుండా ఉంటాయి, నరాల బలహీనత దూరం అవుతుంది. అలాగే తల నుంచి కాళ్ళ వరకు అన్ని వ్యాధుల నుంచి మమ్మల్ని మీరు మేము కాపాడుకోగలిగే శక్తి తల్బీనా ద్వారా వస్తుంది. అల్హమ్దుల్లా. కంటిన్యూగా తల్బీనా నాష్టాలో ఈ షిఫా తల్బీనా తీసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అల్హమ్దుల్లా. ఇప్పుడు మనం ఈ తల్బీనా యొక్క టేస్ట్ ఎలా ఉందో చూసే ప్రయత్నం చేద్దాము. అల్హమ్దులిల్లా, బిస్మిల్లా.
తాగండి.
రియల్లీ చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉందండి. మీరు బూస్ట్ హార్లిక్స్ని కూడా మర్చిపోతారు, అలాంటి టేస్ట్ ఉంది అల్హమ్దుల్లా. చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంది. ఎందుకంటే పన్నెండు రకాల డ్రై ఫ్రూట్స్, తర్వాత అల్హమ్దులిల్లా ప్యూర్ హనీ ఇందులో మిక్స్ చేయడం జరిగింది. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి టేస్ట్ ఉంది. పిల్లలైతే ఒక్కసారి తింటే మాటి మాటికి ఇదే కావాలని చెప్తారు. ఒకసారి ఉదయం మీరు ఈ బ్రేక్ఫాస్ట్గా ఈ తల్బీనా తిన్నట్లయితే మధ్యాహ్నం వరకు కూడా మీకు ఆకలి అనేది వేదు. మధ్యాహ్నం డైరెక్ట్గా మీరు లంచ్ చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా, చాలా ఈజీగా, సోదరుల కోసం చాలా ఈజీ అనమాట. కాబట్టి మీ పిల్లలకు ఇది బ్రేక్ఫాస్ట్గా తయారు చేసి ఇవ్వండి. వారికి ఇమ్యూనిటీ బూస్టర్, అదేవిధంగా వారి యొక్క మెమొరీ పవర్ కోసం అన్ని విధాలుగా పోషకాలు అనేవి ఈ తల్బీనాలో ఉన్నాయి అల్హమ్దులిల్లా.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to.